కామారెడ్డి జిల్లా జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి. టి.యు.డబ్ల్యు.జె జిల్లా అధ్యక్షుడు రజనీకాంత్. జిల్లాలోని జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని టి.యు.డబ్ల్యు.జె కామారెడ్డి జిల్లా అధ్యక్షుడు రజనీకాంత్ పేర్కొన్నారు. బాన్సువాడలోని ఆర్ఎన్బి అతిథి గృహంలో జరిగిన బాన్సువాడ ప్రెస్ క్లబ్ నూతన కమిటీ సన్మాన సభలో ఆయన మాట్లాడుతూ, జర్నలిస్టులకు అక్రిడిటేషన్ కార్డులు, ఇండ్ల స్థలాలు మంజూరు చేసేందుకు స్థానిక ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్తామని, ఇందుకు జర్నలిస్టు మిత్రులు కూడా ఐక్యంగా ఉండి సమస్యలు పరిష్కరించుకోవాలి అని అన్నారు. బాన్సువాడ ప్రెస్ క్లబ్ ఏకంగా ఉండి సమస్యలు సాధిస్తారని ప్రశంసించారు. ప్రతి ఒక్కరూ జిల్లా యూనియన్ మెంబర్షిప్ తీసుకోవాలన్నారు. ఈ సందర్భంగా కొత్తగా బాన్సువాడ ప్రెస్ క్లబ్ ఎన్నుకోబడిన కార్యవర్గాన్ని అధ్యక్షులు సుధాకర్ గౌడ్, కార్యదర్శి చందు, ఉపాధ్యక్షులు సుందర్, సహాయ కార్యదర్శి సలీంలను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు శ్రీనివాస్, రాజేష్, ముదాం శంకర్ తదితరులు పాల్గొన్నారు.
అట్లానే బాన్సువాడ మాకు ఆదర్శంగా నిలిచింది. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఇది జిల్లాకి ఆదర్శంగా మీ బాన్సువాడని మేము ఆదర్శంగా తీసుకుని ముందుకు పోతాం. అట్లనే మండలాల వారీగా, జిల్లాల వారీగా మనం సంఘటితం కావాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జిల్లాల వ్యాప్తంగానే మనమంతా ఒక్కతాటిపై నిలవాల్సిన అవసరం ఉంది. ఏ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు ప్రభుత్వాలు కానీ బయట నుంచి సహాయం చేసే పరిస్థితి లేదు. మనకి మనమే ఒక టీంగా మండల్లో ఇరవై మందో ముప్పై మందో ఉంటే ఒక టీంగా ఏర్పడి ఆ టీము అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టుల సమస్యలు సాధించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మనం నిజాయితీగా ఉంటూ, ఈ మీడియాలో నిజాయితీగా ఉంటూ మనం అందరం క్రమశిక్షణ శిక్షణతో ఉండి పోటీ పడకుండా, పోటీ పడద్దు. మీరు పేపర్ కోసం పోటీ పడుతున్నారు, అక్రిడేషన్ దానికోసం జర్నలిస్టులుగా రండి. ఏదైనా పార్ట్ టైం పని చేసుకుంటారా, ఏదన్నా చేయండి, చేసుకుంటూ ఈ వ్యవస్థలో ఉండాల్సిన పరిస్థితి. ఎవరు కూడా నేను నేను కూడా చెప్తున్నా, నేను ఆన్ సీనియర్లో పనిచేస్తున్నా.